బాబు ఫోటోలు అయితే వచ్చినాయి. ఆ రోజు ఎక్కువ దిగలేదు, చాలా తక్కువ. ఎన్ని వచ్చినాయి?
పన్నెండు.
పన్నెండు ఫోటోలు దిగాం అంతే. ఎక్కడ అస్సలు కొంచెం కూడా ఊరుకోలే, ఏడుతూనే ఉన్నాడు. ఏడవలా చెప్పు, ఏడు జడలేదా? ఇప్పుడు అప్పుడే స్టార్ట్ అయింది కొంచెం ఏడుపు. ఎప్పుడు బ్రష్లు పేస్ట్లు చేతిలో పెట్టుకోవటమే. నువ్వు
నువ్వు పెట్టుదంట.
కేక్ అప్పుడే స్టార్ట్ అయింది, ఏడుస్తున్నాడు. అందుకే అందరి మొహాలు అట్టున్నాయి.
జో.
ఉండమా, అది ఏడుస్తానే ఉన్నాడు. అయ్యో చింపుతా ఆ ఫోటో ఇటు. రే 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 చింపుతాడు, తీసుకో.
సరే తీసుకున్నారా? ఇదిగో ఇదిగో.
ఎక్కువ లేవు, పెద్దగా లేవు, పన్నెండే. చాలా ఫొటోస్ బాగా తీపిద్దాం అనుకుంటే ఇట్ అయ్యింది. ఛీ, ఆ రోజు అందరూ బాధపడిన వాళ్ళే. ఇదైతే చెట్టును పండిన కాకరకాయలండి. పొద్దున అమ్మ కోసుకొచ్చింది,
పిల్లకి అబ్బాయి
నాన్న తీసుకెళ్ళాడు.
ఈసారి బియ్యం కడుగు పెట్టాను అంతలోకి పెడితే నేను
కరివేపాకు అయిపోయింది మా, నేను పచ్చళ్ళు వేసి అది రెండు మూడు రెబ్బలే ఉంది, అయిపోయింది. పొద్దున వెళ్ళావు తేవచ్చుగా నిన్న.
కరివేపాకు ఉంటే బాగుండదు కదా. మీకే కన్నా డస్ట్బిన్ లేదుగా.
వెనకుంది.
చూడండి.
చాలున్నర గడిగి పెట్టి చాలు, అదే ఎక్కువ అయింది. పొద్దున సొరకాయ పచ్చడి ఉంది. వాడు మోహన్ చూస్తున్నాడు. ఇంకేడ నెక్కపోయా పాలు లేదంట బర్రీ అప్పుడు.
బియ్యం ఒకేసారి గడిగి పెడితే మా ఏగిని రామా బిస్కెట్లు తెచ్చాడు నాన్న అబ్బాయికి.
తిత్తమా చిన్న తిత్తంట
అది అది తీసి పెట్టిపోయి మీద
బాగా చేస్తా.
అమ్మ తీసుకోవా, వీడిని తీసుకో. ఓ అమ్మ తాతం
నాన్నకి
ఇక్కడేమో తలుపులు పట్టుకోను, కా కాలేదు పట్టుకొని చేస్తున్నాడు. చెప్పు పప్పు తప్పించుకు రామ్ పెట్టింది.
వద్దులే.
తీసుకో అమ్మమ్మ, జారుతున్నాడు నాన్న దగ్గరికి. అమ్మమ్మ చూసి ఆటేసుకోండి. వదులురా వదులురా, తీసుకో. అజ్జు నాన్న దగ్గరికి ఎట్ట వెళ్తాడు.
దొంగ కూడా ఎక్కింది దొంగ.
పోతున్నాడు.
ఇంకోటి ఏదమ్మా
ఏమో
వాసుకొచ్చాను అట్లే వచ్చింది.
అమ్మ పెట్టి.
పెడతా.
ఇలా బాగుండిద్ది అసలు.
కరివేపాకు అయితే బాగుంది.
కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే బాగుండిద్ది. ఆ టీ పెట్టాలి, ఫ్రిడ్జ్లో ఉన్నాయి పాలు.
టీ గిన్నె ఉందా?
మామూలు పాలు దాంట్లో కాసే దాంట్లో బురువేగా, దేంట్లో కాస్తే పాలు కాసే దాంట్లో కాసే పాలు బర్రెలు బర్రె లేకపోయేసరికి ఎంత ఇబ్బందులు.
మా బాధలు చూడండి.
అది చిన్నది డబ్బా చూసావా, డబ్బా యాభై రూపాయలు అంట.
పాలు ఆ పాడి అలవాటు అయితే ఇంతే. అమ్మో
యాక్సన్ పెరుగు.
అసలు ఇది మంచి కాదంటారు.
అవును, దాంట్లో అదే పౌడర్ కలుపుతా చూపిస్తా ఉండండి. అది
బస్సు బస్సు తీసుకుంటున్నాడు మరి.
రే తీనాను తీవాడా. ఇగోండి ఇది
జల్దీ జల్దీ.
ఇంకోటి కూడా ఉంది, రెండు తీసుకొచ్చాడు. మా కూరగాయలు మొత్తం ఒక దాంట్లో సర్దండి మా పొద్దున్న ఉదయం.
ఉల్లిపాయలు మాడకూడదు.
కాకరకాయలు నేను వేస్తాను.
నేను మొత్తం టీ పెడుతున్నావా? పెరుక్కి
పెరుగు కాదండి,
నాన్న పెరుక్కు కాదా?
పెరుగు వద్దు. పెరుగు
వేసేమా కారం వేసే, ఎక్కువసేపు వేయకూడదు, ఆల్రెడీ వేగింది.
చక్కెర అయితే ఇప్పుడు మా అమ్మాయి తినేది. బెల్లం వేసుకుంటే ఇష్టం అండి నాకైతే. నాకు అంత ఇష్టం ఉండదులే, మా అమ్మకి బాగా ఇష్టం.
ఆపేసి ఆపేసి చిన్నులపాయ కారం వేసుకోవడం మంచిది, లేకపోతే మాడిద్ది. ఆపుతున్నాం చాలు.
మళ్ళీ ఎక్కువ వేస్తే తినలేరు, బాగానే ఉండిద్ది కానీ తినలేరు.
చిన్నులపాయ కారంలో ఉప్పు వేసావా?
సో అదే పీల్చుకునేది. మూత పెట్టేసి
అయిపోయింది. పెట్టేసి తీ, ఇది తీసే.
ఆపేసావా?
అన్నం పెడదాం. మరే కొంతమంది దీన్ని ఇది పెయింట్ అది శుభ్రం పెయింట్ వేయించుకుంటూ శుభ్రం చేసుకున్నాను కామెంట్ చేశారు.
ఎక్కడ ఏది గోడ పడినాయి?
గోడ ఈ చింద ఎన్నిసార్లు చేసినా అది అంతే, అందుకని మా మిగతాదంతా వేయించినా కూడా అక్కడ వరకు వేపిలా.
అయినా ఏపిస్తా ఉంది నేను.
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్ వస్తుంది. అది అక్కడ కూరగాయలు అక్కడే ఉంటున్నాయి.
కమలకాయలు అసలు తింటరేంది?
ఈ అమ్మమ్మకి
జామకాయలు ఇది బొట్టు తినకుండా ఆడే పెట్టుకుంటారు.
కవర్లో వేసి పెట్టాలి, మా కవర్లు దొరకాడు పడతాడు.
కవర్లు దొరకలేదు. ఈ పొద్దున అయిపోతాయి ఇక టమోటాలు పచ్చడి చేద్దాం.
కొత్తిమీర పచ్చడి చాలా ఉంది, కొత్తిమీర నీకు చాలా ఉంది, మొత్తం కొత్తిమీర.
ఇదిగో కొత్తిమీర చాలా ఉంది. కొత్తిమీర టమోటాలు వాటి పచ్చడి చేస్తే బాగుంటుంది.
అర్జున్ కింద పడేసాడు మా కింద. బాగుంది కాకరకాయ అమ్మమ్మ, కాకపోతే కారంగా ఉంది.
ఉమ్.
నాన్న మంచిది.